Hi hello welcome back to Aadhya Aradhya vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మేమైతే కొమరవెల్లి దర్శనం చాలా నిర్విఘ్నంగా, ఎలాంటి విఘ్నాలు లేకుండా అక్కడైతే కొమరవెల్లి మల్లన్న దర్శనం అయితే అయిపోయింది. పట్నాలు కూడా చక్కగా వేసి వేపించుకున్నాం అనమాట. పట్నాలు కూడా అక్కడ వేసిన తర్వాత ఇంకా రూమ్కి వచ్చేసి కొంచెం తినేసి చిన్నగా షాపింగ్ అయితే చేసేసుకొని మళ్ళీ సామాన్ అంతా ప్యాక్ చేసేసుకొని మళ్ళీ మేమైతే వేములవాడకి రావడం జరిగింది. వేములవాడకి వచ్చేసరికి త్రీ థర్టీ అలా అయిందనమాట. త్రీ థర్టీ ఫోర్ అలా అయింది. ఇంకా రాగానే రెస్ట్ అయితే అట్లా ఏం తీసుకోలేదండి. ఎందుకు అని అంటే మళ్ళీ నెక్స్ట్ తెల్లారితే సోమవారం కదా, ఇంకా సోమవారం మనం వేములవాడలో రాజన్న సన్నిధిలో ఎంత రద్దీ ఉంటుందో, అంటే భక్తులు ఎంత రష్గా ఉంటారో మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు కదా. అందుకనేసి మేమైతే ఇంకా ఆ రోజే సండే రోజు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, అత్తయ్యకి కూడా ఇబ్బంది అవుతుంది మళ్ళీ మాకు దర్శనం అనేసి మేమైతే ఆ రోజే చకచక రెడీ అయిపోయి ఇంకా వెళ్ళామన్నమాట. ఇంకా గుడికి వెళ్ళే ముందు ఏంటి అంటే అత్తమ్మకి హెల్త్ బాగాలేనప్పుడు ఎత్తు బంగారం పంచి పెడతాను అనేసి మా బావ వాళ్ళు అయితే మొక్కుకున్నారంట. ఇంకా అందుకనే ఆ మొక్కు కోసం అనేసి మేమైతే షాప్కి వెళ్ళాము. ఇంకా అక్కడైతే అత్తమ్మ ఎత్తు ఎత్తు బంగారం ఏమంటారు తీసుకొని తర్వాత అక్కడనైతే ఎవరికి పంచిపెట్టలేదన్నమాట. డైరెక్ట్ మేము హాఫ్ తీ అందులో నుంచి తీసుకొని గుళ్ళో ఆలయ సిబ్బంది ఉంటుంది కదా వాళ్ళకైతే ఇచ్చేసామన్నమాట. ఇంకా అక్కడ నుంచి తర్వాత మేమైతే గుడికి లోపలికి వెళ్ళేసాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా వాటర్ అయితే ఘోరంగా ఉన్నాయండి. అసలు భక్తి మాట పక్కన పెడితే మాత్రం నిజంగా అందులో స్నానాలు చేస్తే ఎంత స్కిన్ ఎలర్జీ వస్తుందో అసలు చెప్పుకోవడానికి లేదు. ఎందుకంటే వాటర్ అలాగే చాలా రోజుల నుంచి స్టోర్ అయి ఉన్నట్టున్నాయి, చూస్తే చాలా గ్రీనిష్గా ఉన్నాయన్నమాట. ఇంకా స్నానాలు మేమైతే ఇప్పుడైనా ఎవరు చేస్తున్నారండి కోనేరులో అసలు? మ్యాక్సిమం అందరు రూమ్లు తీసుకుంటున్నారు కాబట్టి రూమ్లలోనే అందరూ స్నానాలు చేసేసి జస్ట్ అట్లా నామకే వాస్తు కోనేరులో అయితే వాటర్ చల్లుకొని గుళ్ళోకి అయితే వెళ్తున్నారు దర్శనాలు చేసుకోవడానికి. ఇంకా మేము కూడా అట్లనే వెళ్ళామన్నమాట. అట్లా తలపైన నీళ్ళు చల్లుకొని కొబ్బరికాయ కొట్టేసి గుళ్ళోకి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ నా మొబైల్ అయితే తీసేసుకున్నారనమాట. ఎందుకు అని అంటే అందరివి చెక్ చేయట్లేదండి, కొంతమంది తీసుకెళ్ళిపోతున్నారు, హ్యాపీగా తీసుకెళ్ళిపోయి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా నా ఫోన్ అయితే తీసేసుకున్నారు. మా ఆయన ఫోన్ అయితే తన దగ్గరే ఉండిపోయిందనమాట. ఇంకా తన మొబైల్లోనే మేమైతే కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకోవడం జరిగింది. అక్కడ కోడె మొక్కు అంటే కడతారు కదండి, మేమైతే అక్కడ కోడని అయితే తింపి కట్టేసి కట్టామన్నమాట దేవుడికి మొక్కుకొని. మళ్ళీ అక్కడ ఆ కోడని అయితే కట్టడం జరిగింది. ఇంకా తర్వాత అక్కడ నుంచి మళ్ళీ బయటకు వచ్చేసి ఇంకా మా ఆయన అయితే ఏమంటారు ప్రసాదాలు అయితే తీసుకున్నారనమాట. కొన్ని లడ్డూలు అట్లా పులిహోర తీసేసుకొని మళ్ళీ అక్కడ నుంచి రూమ్కి అయితే రావడం జరిగింది. ఎందుకు అని అంటే మళ్ళీ వచ్చిన తర్వాత కూడా రెస్ట్ తీసుకోలేదండి మేము. ఏంటి అంటే అక్కడ బద్దిపోచమ్మకి బోనం చేస్తారనమాట. మేము కూడా కం కంపల్సరీగా అక్కడికి వెళ్తే బోనం అయితే బద్దిపోచమ్మ తల్లికి అయితే సమర్పిస్తామన్నమాట. అలా వెళ్ళిన తర్వాత ఇంకా మా తోటికోడలు అయితే బోనం అయితే వండారు. ఇంకా నేనైతే బోనం ఎత్తుకొని మేమైతే నడుచుకుంటూ కాలినడకనే వెళ్తాము. ఎందుకు అని అంటే మనం బోనం ఎత్తుకుంటాం కాబట్టి ఖచ్చితంగా కాలినడకన వెళ్ళి అమ్మకి అయితే సమర్పిస్తారనమాట. ఇంకా అంత పెద్దగా దూరం కూడా ఏం కాదు, అందుకనేసి మేమైతే చక్కగా కాలినడకన వెళ్ళాము. అంటే కొంతవరకు కాలినడకన వెళ్ళాం, తర్వాత ఆటో తీసుకున్నాం. ఎందుకంటే మాతో పాటు పిల్లలు కూడా ఉన్నారు కదా, పాపం అప్పటికే తిరిగి తిరిగి వాళ్ళు చాలా టైర్డ్ అయిపోయారు అనమాట. అందుకనేసి ఇంకా ఆటో తీసుకొని ఆటోలో అయితే వెళ్ళి పోచమ్మ తల్లికి అయితే బోనం సమర్పించుకున్నాము. ఇంకా బోనం సమర్పించుకొని వచ్చిన తర్వాత మళ్ళీ రూమ్కి వచ్చేసి కొంచెం తినేసి చిన్నగా షాపింగ్ చేసుకుందాం అనేసి అయితే వెళ్ళాము. ఎందుకంటే పాపం పిల్లలు అప్పటికే చాలా ఇబ్బంది పెడుతున్నారనమాట, షాపింగ్కి తీసుకెళ్ళు షాపింగ్కి తీసుకెళ్ళు అనేసి. ఇంకా మేము మా వారు అందరం కలిసేసి మేమైతే వెళ్ళామన్నమాట. వెళ్ళేసి ఇంకా పిల్లలకి నచ్చిన చిన్న చిన్న వస్తువులు అయితే తీసుకున్నాము. పాపం వాళ్ళు ఏం పెద్ద పెద్ద కోరికలు ఏం లేవండి, చిన్న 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 బొమ్మలు అయితే తీసుకున్నారనమాట పిల్లలు. ఇంకా అక్కడ నుంచి చూస్తున్నారు కదా, ఇవి పూసలు అంటే రుద్రాక్ష అవన్నీ దొరుకుతాయి కదా, ఇక్కడ ప్రతిదీ దొరుకుతుందన్నమాట ఇక్కడ దేవుడికి సంబంధించినవి. ఇంకా అక్కడ మా ఆయన అయితే ఒక మాల అయితే తీసుకున్నారు. ఇంకా అక్కడ నుంచి కాస్త ముందుకే వెళ్తే నాకైతే ఒక దగ్గర పట్టీలు బాగా నచ్చాయి అనమాట. నేను అండ్ ఒక అక్కడ ఒక అమ్మాయిని కూడా కలిసాను. అసలు ఆ అమ్మాయిని చూస్తుంటే నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. అసలు తను వీడియో తీయడానికి కూడా ఎంత సిగ్గుపడుతుందో అసలు, చాలా బాగా అనిపించింది నాకు ఆ అమ్మాయిని చూస్తే. ఇంకా అక్కడ తనతో చిన్నగా వీడియో తీసుకొని కొంచెం ముందుకు వచ్చేసరికి ఇంకా వీటిని చిలకలు అంటారండి. అంటే ఎల్లో కలర్ పింక్ కలర్లో ఉంటాయి, చాలామందికి తెలిసి ఉండదు. మేమైతే చిలకలనే అంటాము, మీరేమంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా అవైతే మా పాప అడిగితే వాటిని అయితే కొంచెం తన కోసం తీసుకొని ఇంకాస్త ముందుకెళ్తే నాకు అక్కడైతే ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇయర్ రింగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట, చిన్నవి పెద్దవి ప్రతిదీ. నేను మ్యాక్సిమం అసలు ఎక్కువగా వేరే ఇయర్ రింగ్స్ పెట్టుకోను, అంటే నాకు అంతగా సూట్ అవ్వవేమోనని నా ఒపీనియన్, అందుకని నేను తీసుకోను. కానీ ఎందుకో వాటిని చూడగానే తీసుకోవాలనిపించింది. అయితే ఒక ఇయరింగ్ ఇయర్ రింగ్స్ ఒక సెట్ అయితే తీసుకున్నాను. ఇంకాస్త ముందుకెళ్ళేసి ఇంకా లాస్ట్గా కొంచెం వీడియో అయితే టెంపుల్ ముందు తీసుకున్నామండి. ఇంకా అక్కడ స్పెషల్గా ఫొటోస్ అట్లాంటివి ఏమి ఎక్కువ దిగలేదనమాట, అంతగా టైం కూడా దొరకలేదు. అలా కొంచెం వీడియోస్ అట్లా తీసేసుకొని మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వీడియో అయితే ఇది. వీడియో మీకు ఎట్లా అనిపించిందండి? వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకా కొండగట్టు అండ్ నల్గొండ జాతర వీడియో అయితే ఉందన్నమాట, లాంగ్ వీడియో. తప్పకుండా అది కూడా ఇంకో టూ డేస్లో పోస్ట్ చేస్తాను, తప్పకుండా మీరందరూ చూడాలని కోరుకుంటున్నాను. అంతే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు ఉంటాను, బాయ్.